హలో మా స్కూల్లో తెలుగు మాస్టర్ ఉద్యోగానికి వేకెన్సీ రావడంతో నేనే మా హెడ్ మాస్టర్ గారికి చెప్పి నీకు ఇంటర్వ్యూ పంపించాను థ్యాంక్స్ ఆయన చాలా మంచివాళ్లే అలాగా పద ఈ పెట్టిన మా ఇంట్లో పడేసి ట్రావెల్స్ బంగ్లోకి వెళ్దాం ఆయన ఇంటర్వ్యూ ఉంది సరే టోటల్ గా నా ఫేస్ అయిస్తాం అన్నమాట ఏమిటి మీరు మాట్లాడుతున్నది ఏం చెప్పమంటారు మాస్టరు ఒక్క క్షణ వాళ్ళ కన్ను మూసారు ఆ పిల్ల రాక్షసుడు కళ్ళ ముందు ప్రత్యక్షమై ఆహా ఓహో సుందర భాష వాడాడు ఈ మధ్య కళల్లో కూడా వస్తూ సావచ్చు నా చిట్క నా తిట్టు ఇంకా తిట్టు వాహా తిట్టు పిల్ల రాక్షసుడు పొగంచడానికి కొత్త మాస్టర్ పిలిపించాం కదా ఈ పాటికి వాసు మాస్టర్ కొత్త మాస్టర్ తీసుకొస్తూ ఉంటారు కష్టాన్ని కడతెర్చడానికి సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మే వస్తున్నాడయ మన జీవితంలో ఉన్న చీకటిని వెన్నెలతో పెయింట్ చేయడానికి అద్వితీయుడైన కళాకారుడు వస్తున్నాడు క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఏడు అంటే రక్తాక్షనామ సంవత్సర భాద్రపద శుద్ధ తదినాడు అలెగ్జాండర్ వచ్చినట్టు విచ్చేస్తున్నాడు రామకృష్ణ గారు ఆయన కూర్చోండి వీళ్ళంతా మన స్టాఫ్ నమస్కారం నమస్కారం అండి అండి వాసురావు మాస్టారు ఈ స్కూల్ చరిత్ర గురించి మీకు చెప్పే ఉంటారు అనుకుంటాను కొంత చెప్పాడండి సరే మేమిప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాం కాస్త క్లిష్టమైనవే అనుకోండి మీరిచ్చే జవాబుల్ని బట్టి ఈ ఉద్యోగం ఆధారపడి ఉంటుంది అడగండి భారతదేశ రాజధాని ఏది ఢిల్లీ చరిత్రలో అద్భుతమైన జ్ఞానం ఉంది రెండవ ప్రశ్న రెండు రెళ్ళు ఎంత నాలుగు అమోఘమైన ఉంది మూడవ ప్రశ్న క్రికెట్ ఆటలో ఆటగాడి వెనకాల పాతే మూడు కట్టెల్ని ఏమిటంటారు ఆటల్లో అమోఘమైన అనుభవం ఉంది ఆఖరిది అత్యంత క్లిష్టమైన ప్రశ్న జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి తర్వాత స్వరాలు ఏమిటి సార్ మీరు మాకు బాగా నచ్చారు ఈ ఉద్యోగం మీకే ఖాయం చేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మీకు నెలకి మూడు వేల ఐదు వందల జీతం ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం మూడు వేల ఐదు వందల ఈ పల్లెటూళ్ళోనా సరే ఖర్చులు తట్టుకోవడానికి ఆంకే సరిపోదు అనుకుంటే నాలుగు వేలు చేసుకోండి తర్వాత మీరు రేపే ఉద్యోగంలో చేరాలి రేపు రేపంటే కొద్ది కష్టం మాస్టారు ఊరెళ్ళి మా బామ్మని తెచ్చుకోవాలి ఆ ఏర్పాట్లు మేము ఎప్పుడో చేసేసాం మేస్తారు ఈ బాటికి మీ బామ్మ గారు మా ఊరి పొలిమేరలోకి లోకి వచ్చేసి ఉంటారు అదేమిటి మాస్టారు అది మా ఊరి మర్యాద ఇప్పుడు అప్పుడు వస్తే ఎక్కడుంటుంది ఇల్లేదైనా వెతుక్కోవాలి కదా ఆ ఏర్పాట్లు చేసాం మేస్తారు ఇదే మేస్తారు మీ ఇల్లు ఇంత ఉండేది నేను మా బామ్మ ఇతరమేనండి మాకు ఇంత ఇల్లు ఎందుకు అద్దె అసలు ఈ ఇంటికి అంత అనుకుంటున్నారు ఎంత ఆరు రూపాయలు ఆరు రూపాయల వీళ్ళెవరండి వీళ్ళందరూ మీకు సేవలు చేయడానికి నియమించబడ్డ పని మాస్టారు ఇందరు పని వాళ్ళు నాకెందుకండి దండగా దండగే ఉంది మాస్టారు వీళ్ళు ఒక్కొక్కడికి నెల జీతం కేవలం రూపాయే రూపాయ ఇంత ఉన్నారు అది వాళ్ళ సైజులండి అదే మా ఊరి ప్రత్యేకత వేస్తారు మా పటేల్ వేస్తారు గవర్ మీ బామ్మగారి కోసం అని బస్ స్టాండ్ కి వెళ్ళారు ఇహనో ఇప్పుడో వచ్చేస్తారు ఈ లోగా మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి ఒరే బడు థాయిలు మ్యాస్టార్ని తీసుకెళ్లి కాస్త ఒడిపట్టండ్రా మినీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే సర్బంగారు పుట్టినరోజు నాడు అలా దిగులుగా కూర్చున్నారేమిటి ఏం ఊర్వశి నలభై నాలుగేళ్లు నిండిపోయాయి ఒక్కో పుట్టినరోజుకి ఒక్కో మైల్ చొప్పున శ్మశానానికి దగ్గరైపోతున్నాను పెళ్లి పెటాకులు లేకుండానే ఎప్పుడో ఇలా బ్రహ్మచారి కుంకలాగానే బాల్చి తండేస్తానేమోనని ప్రతి పుట్టినరోజు నాడు నేను బాధపడుతూనే ఉన్నాను మా నాన్న రేపు నిద్ర లేచి పెద్దవాడు పెడతాన్నారు ఎందుకు అక్కడ నిద్రపోవడానికే కాదు ఏదో సంబంధం ఉందట అక్క పెళ్లి గురించి మాట్లాడ వస్తా అన్నారు ఆయన అక్కడ మాట్లాడతాడు ఉర్వశి ఇవన్నీ జరిగే పనిలేనా వెళ్ళగానే వాళ్ళు కాఫీ ఇస్తారు ఈ నాన్న దాన్ని కుడి తాగినట్టు తాగి కుర్చీలోనే నిద్రపోతాడు లేదులే మనకి పెళ్లి అయ్యే యోగం లేదు ఈ జన్మకింతే మమ్మల్ని హారత కళ్ళ కత్తుకుని పెట్టి మమ్మల్ని నాన్నగారు నాన్న తల్లి గారు మావయ్యారా గారు చూడండి రాత్రి మీరిద్దరు ఏం తిన్నారు ఇది పైచ ప్రకోపం కాదు మా సమస్యకు పరిష్కార మార్గం పితృపాద పితృపాదాలు లేదు బేరపాదాలు మాకు పితృపాదులు బీరపాదులు దొండపాదులు బెండపాదులు అన్ని పాదులు మీరే నాన్నగారు మీరు తప్ప మాకు వేరే దిక్కెవరు లేరు మాతృదేవో ఈ ఆగమేమిటి మేస్తారు ఇది ఆగం కాదు నాన్నగారు ఆగమా అది కాదు నాన్నగారు మీరు నన్ను వెంటనే దత్తత తీసుకోవాలి నాన్నగారు దత్తత ఎందుకు నాకు నలుగురు ఉన్నారు నాన్నగారు వాళ్ళకి జన్మల పెళ్లిళ్ళు అవ్వ అందరిలోకి చిన్నవాణ్ణి నాకు వాళ్ళ పెళ్లిళ్ళకి లింక్ ఉంది ఆ లింకు తెగదు చేసుకుంటే ఆ లింకు తెప్పేసుకుని ఇంటిపైన మార్చేసుకుని వెంటనే వివాహం చేసుకుంటాను ఆహా నీ పెళ్లి నా పిండా కూడా ఉంది నా పెళ్లికి వచ్చి కూడండమన్నా ఎవడా నీలాంటి వాడే మాకే ఇంకా పెళ్లి కాలేదని కువిలి చస్తూ ఉంటే మేము నిన్ను దత్తత తీసుకోవాలా అవును ఎస్ తప్పదు మీరు అమ్మగారు ఆ పని చేసి తీరాలి మాతృదేవో బాబా అమ్మా నువ్వైనా నానకి చాప్ ముందా చెయ్యదులు ఇలా దూరంగా రా ఇంకొక మాట మాట్లాడినా నీ పేగులు తీసేస్తాను మర్యాదగా ఇక్కడి నుంచి పో ఇదిగో ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి నేను నీకు తండ్రిని కాదు నువ్వు నా కొడుకువి కాదు నేను అసలు ఎవరికి మామైనవి కాదు దయచేసి మరి జాతగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి నాకు కాస్త మన శాంతినివ్వండి వెళ్ళండి చిట్టి చిట్టి తమ్ముళ్ళు చిన్నారి చెల్లాయలు మాస్టర్ గారు క్లాస్ రూమ్ లోకి రాగానే నిశ్శబ్దంగా లేచి నిలబడి నమస్కారం మాస్టర్ అనాలి మీరు నమస్కరించేది నాకు కాదు మనందరికీ విద్యను వరవించే చదువులు తెలియ దేవికి ఏదనండి నమస్కారం కూర్చోండి చాలా మంచి పిల్లలు నేను మీకు అన్నయ్య లాంటి వాడిని మీ వాడిని ఏ మన స్కూలు ఆవరణ ఎప్పుడు బస్ స్టాండ్ లాగా నానా గందరగోళంగా ఉండేది ఈ ఆవరణ ప్రశాంతంగా ఉండటం ఎప్పుడన్నా చూసారా ఆ పిల్లలు చూడండి ఎంత నిశ్శబ్దంగా లైన్లో వెళ్ళిపోతున్నారు అంతే మాస్టరు క్రీస్తు పూర్వం మూడు వందల నలభై ఎనిమిది నుంచి అంటే వాళ్ళు నా వల్ల కాదు బాబు నా వల్ల కాదు మన స్కూల్లో ఎంత మార్పు వచ్చిందంటే ఆ ఆనందంలో నాకు మాస్టరు ఓరోస్ మాత పితృపాతలు బతికించడు తల్లి నన్ను తండ్రి వాడి చేయకండి అమ్మా సరబం మా అక్కకి పెళ్లి కుదిరిపోయింది ఇంకా మన పెళ్ళి నిజమే ఉత్తినే నీకు స్పృహ తెప్పించడం కోసం అలా చెప్పా ఫోన్లండి ఈ గడ్డిగుడైన కొత్త మాస్టారు ఆ పిల్ల రాక్షసుడు పీచమాసగలరన్న నమ్మకం ఏర్పడిపోయింది నాకు కానీ ఆ దుర్మార్గుడు వాళ్ళు అసలు స్కూల్కే రాలేదే ఏం మురుక్కుంటాలో చేపలు పడుతున్నాడు ఏడుతున్నాడు అని చేత ఆ పటేల్ మాస్టరు ఎలాగైనా పిల్ల రాక్షసుని కలుసుకుని ఒప్పించి రేపు వాడిని స్కూల్కి తీసుకొచ్చే బాధ్యత ఇది వద్దు పిచ్చుపాదా వద్దు వాడు బూతులు తిడతాడు అమ్మో అమ్మో ఆ బూతులు నేను తెలియ తండ్రి అమ్మో మావిగారి మాట కాదనకండి మీ పని చేయనంటే మిమ్మల్ని దత్తత తీసుకుని అంటారు ఇంకీ జన్మలో మన పెళ్లి కాదు అలాగా అయితే వెడతాను ఆ పిల్ల రాక్షసుడి సర్వాంగ సుందరమైన భాషకి స్వచ్ఛందంగా బలైపోతారు అమ్మో ఉరే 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 దొంగ పిల్లాడా బామా ఇంత అందమైన ముగ్గులు నువ్వేసావా నా శాతం నా వాళ్ళు ఏమవుతుందిరా మొన్న రథం ముగ్గేస్తుంటే వేస్తుంటే విమానాకారంలో వచ్చిందన్నావా లేదా ఈ ముగ్గేసిన పిల్ల పక్కింటి పంక చచ్చి అమ్మాయి పంకజం ఇట్రా ఈ అమ్మాయి బాగుందా నువ్వు ముగ్గు గురించి అడిగావు అడిగా ముగ్గు బాగుంది ఇద మన పక్క వీధిలో బాధం చెట్టింటి వారి అమ్మాయి ఎందుకు ఆ అమ్మాయికి కుట్లు అల్లికలు మహాబాగా వచ్చు రా బుద్ధులు మన మీద అభిమానంతో ఆ అమ్మాయి గుట్టి పెట్టింది ఇస్తారా అమ్మాయి ఎందువదనా ఇట్లా ఈ పిల్ల ఎందుకు బాగుందా కట్టనేనా చాలా బాగుంది అమ్మాయి చారు లతని ఎదరంట అమ్మాయి నువ్వు బాగుందని చారు బాగుందా చారు బాగుందన్నాను కదా చూడండి చారులత గారు మా బామ్మ కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి మీరు వెళ్ళరండి ప్లీజ్ ఒరే ఒరే అజే ఉంటా సగంలో ఉదయం వెళ్ళిపోతున్నావు బామా ఏమిటేది ఈ కుట్ర ఏమిటి కుట్ర ఏమిటి ఆ కుంక ఊళ్ళో ఉన్న పెళ్లిగా ఆడపిల్లలందరినీ మన ఇంట్లోకి చేర్చి వాళ్ళని నాకు చూపించి నా ముందు వాళ్ళని పౌడర్లు నీ ఉద్దేశం ఏమిటి వాళ్లలో ఎవరైనా నీకు నచ్చుతారేమో నీ కట్టబెట్టి నా చేతులు దులుపుకుందామని నా ఉద్దేశం రా ఉన్న మాట చెప్పేశాను ఇప్పుడు ఏం చేస్తావరా నా తల తీసి మొలేస్తావాస్తానంతే ఓ అబ్బా రోజు నన్ను చంపుతూనే ఉన్నావు నేను చస్తూనే ఉన్నా ఇంకొకసారి ఏ ఆడపిల్లైనా నాకు చూపించావో అంతే ఏడ్చావులేరా అక్కుపక్షి ఉద్యోగం దొరికితే గానీ పెళ్లి చేసుకోను అంత ఆచారం చేశావు ఇప్పుడు భేషైన ఉద్యోగం దొరికింది ఇంకా పెళ్లి చేసుకోవడానికి ఊరే పింజారి విధవా చూడు మన ఊళ్ళో ఆడపిల్లల్నే కాదు మన జిల్లాలో ఆడపిల్లల్నే కాదు ఈ రాష్ట్రం మొత్తం మీద ఉండే పెళ్లి కానీ ఆడపిల్లలని అందరినీ తీసుకొచ్చి నీకు చూపిస్తాను వాళ్లలో ఎవరినో నీకు నచ్చేలాగా చేసి ఆరు నీకు పెళ్లి చేయకపోతే నా పేరు సూర్యకాంతమే కాదు కాసుకో